హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. నేను సుభద్ర. ఈరోజు శ్రీరామనవమి రోజు మనం చేసుకునే ప్రసాదాలు చూపిస్తున్నానండి. పానకము అలాగే వడపప్పు. ముందుగా అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. సో నేను ఇప్పుడు పానకము అలాగే వడపప్పు చూపిస్తున్నానండి. పానకం కోసము ఒక కప్పు బెల్లము, అలాగే వడపప్పు కోసము ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఇక్కడ బెల్లంలో మనము రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకుంటే బెల్లం అంతా బాగా కరిగిపోతుందండి వాటర్లో. అలాగే పెసరపప్పును కూడా వాటర్ యాడ్ చేసుకుని ఒకటికి రెండు సార్లు వాష్ చేసి పెట్టుకోవాలండి. చూడండి, ఇలాగ వాష్ చేసి పెట్టుకుని ఇప్పుడు ఇందులో కూడా సరిపడా వాటర్ యాడ్ చేసుకుని దీన్ని కూడా కాసేపు నానబెట్టి పెట్టుకోవాలి. నెక్స్ట్ పానకంలో కొన్ని ఇలాచీలు యాడ్ చేసుకోవాలండి. ఇవి నానేలోపు, బెల్లం నానేలోపు ఇలాచీలు కూడా యాడ్ చేసుకుంటే ఇలాచీల ఫ్లేవరు పానకం పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. మనము అప్పుడప్పుడు ఇలాచీ పౌడర్ యాడ్ చేయడం కన్నా ఇలాగా ఇలాచీలు దంచి యాడ్ చేసుకుంటే పానకం ఫ్లేవరు చాలా బాగుంటుంది. ఇది కూడా కాసేపు పక్కన పెట్టి పెట్టుకోవాలండి. చూడండి, కాసేపటికి ఇప్పుడు పానకంలో బెల్లం అంతా కరిగిపోయి ఉంటుంది. అలాగే వడపప్పు కూడా నానిపోయి ఉంటుందండి. ఇప్పుడు పానకం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. అలాగే వడపప్పు కూడా నానిపోయింది కదా, దీన్ని కూడా వేరే బౌల్లోకి తీసి నీళ్ళన్నీ వంపేసుకోవాలి. ఇప్పుడు పానకంను మనము ఫిల్టర్ చేసుకోవాలండి. ఇలాగా ఫిల్టర్ చేసుకోవడం వల్ల మనం వేసిన ఇలాచి అలాగే బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే సపరేట్ అవుతాయి. ఇప్పుడు ఈ ఫిల్టర్ చేసిన పానకంలో కొంచెం మిరియాల పొడి అలాగే కొంచెం శొంఠి పొడి అండి యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం కొంచెంగానే యాడ్ చేసుకోవాలండి, ఎక్కువ యాడ్ చేసుకోకూడదు. నెక్స్ట్ కొన్ని తులసాకులు కూడా యాడ్ చేసుకోవాలండి. ఫైనల్గా తులసాకులు యాడ్ చేయడం వలన తులసాకుల ఫ్లేవరు పానకం పట్టి చాలా బాగుంటుందండి. అంతే అండి, సింపుల్గా మనకు పానకం నైవేద్యం రెడీ అండి. నెక్స్ట్ వడపప్పు చూసుకోవాలి. ఈ వడపప్పు కోసం మనం నానబెట్టుకున్నటువంటి పెసరపప్పును ఇలాగా వాటర్ అంతా పోయేలాగా ఒక జాలీలో వేసి పెట్టుకోవాలి. వాటర్ అంతా కంప్లీట్గా వెళ్ళిపోయిన తర్వాత మనము ఒక ప్లేట్లోకి తీసుకోవాలి వీటిని. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి అలాగే పచ్చి కొబ్బరి తురుము యాడ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము ఇలాగే పచ్చిమిర్చి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఇష్టమైతే కొంచెం లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. అంతే, వీటన్నిటిని ఈ పప్పులో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా వడపప్పు కూడా రెడీ అయిపోతుంది మనకు. అంతే అండి, మనకు శ్రీరామనవమి రోజు పానకము వడపప్పు ఇలాగా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.